నమస్తే అండి, నా పేరు లైలా. నేను ఒక ట్రాన్స్ మహిళను. ఈ మధ్యన యూట్యూబ్లో ఎక్కడ ఓపెన్ చేసినా కానీ హిజ్రాలు ఆ, ఇంటి ఓనర్ను పై దాడి చేసి తల పగలగొట్టారని, చాలా దౌర్జన్యం చేస్తారని చాలా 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 న్యూస్లో వస్తూ, ఆ విషయాన్ని బేస్ చేసుకుని టోటల్ కమ్యూనిటీని చాలా చిన్న చూపు చేస్తూ, వార్నింగ్లు ఇస్తూ, చాలా ర- నీచంగా మాట్లాడుతున్నాయి చూ- చూస్తున్నాము. దీన్ని మేమందరం కూడా ఖండిస్తున్నాము. సమస్య ఏదైతే ఉందో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే, ఆల్రెడీ లీగల్గా కేసు బుక్ అయింది, వాళ్ళ మీద ప- చట్టం యాక్షన్ తీసుకుంటుంది. దాని మీద మేము కూడా ఖండిస్తున్నాం. ఎవరైతే అలాంటి పనులు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని మేము ఎవరం కూడా సపోర్ట్ చెయ్యము, ఎప్పుడు కూడా మద్దతు ఇయ్యము. వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. కానీ ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అన్ని యూట్యూబ్లలో మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ట్రోల్ చేస్తుంటే ఆ, స్టేట్లో ఉన్నటువంటి వేలాది మంది కమ్యూనిటీ పొట్ట మీద కొట్టిన వాళ్ళు అవుతారు. అది అసత్య ప్రచారాలు ఆపేయాలని అందరు యూట్యూబ్ ఛానళ్లను, మీడియా వాళ్ళని మేమందరం రిక్వెస్ట్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేస్తారో మేము కమ్యూనిటీ కూడా దాన్ని ఖండిస్తాము. అందరం కూడా ఎవరం సపోర్ట్ చెయ్యము. కానీ మా- మా మీద జరిగే అనవ అసత్య ప్రచారాలు చేయొద్దని కోరుకుంటున్నాము. తప్పు చేసిన వారిని తప్పు చేసిన వారిని అసత్య ప్రచారాలను
శిక్షించండి. శిక్షించండి. ఆపేయండి.